హన్మకొండ అంబేద్కర్ భవన్ లో మంగళవారం మేషన్ జూనియర్ కాలేజ్ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మేషన్ జూనియర్ కాలేజ్ చైర్మన్ వడకొండల వేణుగోపాల్ గౌడ్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థి జీవితంలో ఇంటర్మీడియట్ విద్య చాలా కీలకమైందని అన్నారు. విద్యార్థి యొక్క జీవితాన్ని మలుపు తిప్పే సమయం ఇంటర్మీడియట్తోనే ఉంటుందన్నారు. ప్రతి విద్యార్థి ఎంచుకున్న లక్ష్యాన్ని సాధించే ప్రయత్నం ఇంటర్మీడియట్ దశ నుంచే ప్రారంభించాలని అన్నారు. విద్యార్థుల తల్లిదండ్రుల కలలు సాకారం చేయాలంటే ప్రతి విద్యార్థి ఇప్పటి నుండి క్రమశిక్షణతో, సమయపాలనతో, ప్రణాళికబద్ధంగా చదవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సినీ గేయ రచయిత, నంది అవార్డు గ్రహీత మిట్టపల్లి సురేందర్ తన గేయాలతో విద్యార్థులను అలరించారు. ప్రముఖ సైకాలజిస్టు పరుపాటి గోపి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులు పెద్దల పట్ల గౌరవంతో ఉండాలని, విద్యార్థి దశలో దురాచరణలకు దూరంగా ఉండాలని, ఈ దశలో క్రమశిక్షణతో కూడిన విద్యను ఎవరు నేర్చుకుంటారో వారు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని చెప్పారు. పరీక్షల సమయంలో మానసిక ఆందోళన చెందకుండా ఎలా ఉండాలో విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో college director Perumandla Anil Goud, branch head Mutyala Suresh, quota అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
Gopal sir for the felicitation of Mr. Gopi sir. A huge round of applause, yeah. Faculty. Sir.
అలాగే Motion Junior College annual day celebrations ఘనంగా జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి సినీ గేయ రచయిత, నంది అవార్డు గ్రహీత అయిన మిట్టపల్లి సురేందర్ గారు ముఖ్య అతిథిగా వచ్చి పిల్లలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు విద్యార్థులు ఐఐటి మెడిసిన్ కోచింగ్ గురించి సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చుకుంటున్న పరిస్థితిలో, మరి హన్మకొండ లాంటి నగరంలో ఐఐటి మెడిసిన్కు మంచి భారతదేశంలోనే టాప్ మోస్ట్ కాలేజీగా ఉన్న మోషన్ జూనియర్ కాలేజీని హన్మకొండలో స్థాపించి, ఐఐటి మెడిసిన్కు విద్యార్థులు సుదూర ప్రాంతానికి వెళ్ళి చదవాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే రాజస్థాన్ కోటాకు సంబంధించిన మోషన్ కాలేజీని స్థాపించి విద్యార్థులకు ఐఐటి మెడిసిన్లో మంచి క్రమశిక్షణ, మంచి సీనియర్ ఫ్యాకల్టీతో ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు, తల్లిదండ్రులు మీరు సుదూర ప్రాంతం వెళ్ళి అవసరం లేకుండా హన్మకొండలో ఉన్న మోషన్ జూనియర్ కాలేజీలో అడ్మిషన్ పొంది మీరు ఖచ్చితంగా విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దేందుకు ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ విద్యార్థులకు, తల్లి అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.